Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు Senior Journalist ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, కవిత గారి కుమారుడు కూడా ఇప్పుడు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. సో చాలా మంది ప్రచారం అయితే జరుగుతుంది దానికి సంబంధించి. అయితే ఇది షర్మిల గారి ఇన్స్పిరేషన్ తోనే కవిత గారు ఈ విధమైన నిర్ణయం తీసుకున్నారని కూడా చెప్తున్నారు. ఆ షర్మిల గారు కూడా తన కుమారుడు రాజారెడ్డిని రాజకీయాల్లోకి తీసుకొస్తామని చెప్పేసి చెప్పారు. మరి ఇప్పుడు అదే ఇన్స్పిరేషన్ తో ఈ విధంగా కవిత గారు కూడా బిహేవ్ చేస్తున్నారా అంటే చాలా సిమిలారిటీస్ వీళ్ళ మధ్య కనిపిస్తూ ఉన్నాయి. అండ్ అటు పక్క కేటీఆర్ గారి కుమారుడు హిమాంశు కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలుస్తుంది. అంటే వారసత్వ రాజకీయాలు తెలంగాణలో ఇప్పుడు ఎక్కువగా అవుతున్నాయని చెప్పేసి ఒక విమర్శ కూడా వినిపిస్తుంది. మరి ఇది కేసీఆర్ గారికి కూడా ఇంపాక్ట్ పడే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి వారసత్వ రాజకీయాల గురించి మీరేం చెప్తారు సార్?
యా, మనకి ఇండియాలో వారసత్వ రాజకీయాలు అనేవి ఎప్పటి నుంచో కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పటికి కూడా మనకి నెహ్రూ ఫ్యామిలీ నుంచి రాహుల్ గాంధీ వరకు అది కంటిన్యూ అవుతుంది. ఒక్క మోడీకే వారసత్వ రాజకీయాలు లేదని చెప్పాలి. కానీ బీజేపీలో కూడా అనేక చోట్ల వారసత్వ రాజకీయాలు మనకు కనిపిస్తాయి. సో ఏ పార్టీ కూడా దీనికి మినహాయింపు కాదు. ముఖ్యంగా రీజనల్ పార్టీలో వారసత్వ రాజకీయాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే రీజనల్ పార్టీలే వ్యక్తుల కేంద్రంగా, ఆ నాయకుల కేంద్రంగా ఏర్పడిన పార్టీలు కాబట్టి. సో ఆ పార్టీల్లో నీకు ప్రతి రాష్ట్రంలో అసలు వారసులు లేని రాష్ట్రమే లేదని చెప్పచ్చు. అంతగా ప్రతి రాష్ట్రంలో కూడా వారసత్వం అనేది కంటిన్యూగా కనిపిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకు ఇటు ఎన్టీఆర్ ఫ్యామిలీ దగ్గర నుంచి అక్కడే కంటిన్యూ అవుతుంది. ఇక్కడికి వచ్చేసరికి కేసీఆర్ ఫ్యామిలీ నుంచి ఎక్కువ వస్తుంది. అంతకు ముందు వరకు కూడా ఇక్కడ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు తెలుగుదేశం కానీ కాంగ్రెస్ కానీ పరిపాలించాయి. మధ్యలో చీలిపోయినాక అక్కడ వైఎస్ఆర్ వచ్చారు. ఇక్కడేమో కేసీఆర్ ఫ్యామిలీ, కేసీఆర్ ముందు నుంచే ఉద్యమంలోనే ఆయన ఫ్యామిలీని తీసుకొచ్చేసాడు. సో ఇటు కవిత కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, సంతోష్ రావు కానీ, ఇలాగా చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. సో ఇప్పుడు అక్కడ ఫ్యామిలీలో విడిపోయే ఈ వారసత్వ రాజకీయాల్లో ఇది కూడా ఉంటుంది. ఎవరి వారసులు, నిజమైన వారసులు ఎవరు అంటే ఆస్తులకి, పొలిటికల్ గెయిన్కి, ఈ రెండింటికి వారసులు ఎవరన్న గొడవలు కూడా మనకి ఇటు తమిళనాడులో కరుణానిధి ఫ్యామిలీ కావచ్చు, ఇటు నందమూరి ఫ్యామిలీలో కావచ్చు, ఇప్పుడు వైఎస్ఆర్ ఫ్యామిలీ కావచ్చు, ఇక్కడ కేసీఆర్ ఫ్యామిలీలో కూడా ఇది మొదలైంది. అక్కడ కూడా మన గాంధీ ఫ్యామిలీస్లో కూడా మనేకా గాంధీ, సోనియా గాంధీకి మధ్య కూడా గొడవలు ఉన్నాయి. సో ఇలాగే ఇప్పుడు ఏమైందంటే ఆల్రెడీ కవిత కొంత షర్మిల మోడల్ని ఫాలో అవుతున్నట్టు కనబడుతుంది. షర్మిల కూడా అన్న తనకి ఆస్తిలో సమాన వాటా ఇవ్వలేదని, అధికారంలో వాటా ఇవ్వలేదని, ఈ రెండు కారణాలతో ఆమె రాజకీయాల్లోకి రావడం, అన్నని బెదిరించడం అవన్నీ జరుగుతున్నాయి. సో ఈమెకి కూడా అసంతృప్తి కనబడుతుంది. తను జైలుకి వెళ్ళినా కూడా వీళ్ళు పెద్దగా పట్టించుకోలేదని కావచ్చు, లేకపోతే తనకి ఆస్తుల పంపకంలో ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏదేమైనా ఆమెకైతే అసంతృప్తి ఉంది. దాన్ని డైరెక్ట్గా చెప్పకుండా హరీష్ రావుని, సంతోష్ రావుని టార్గెట్ చేసి బీఆర్ఎస్ని ఇబ్బంది పెట్టడం, ఆమె టార్గెట్ కేసీఆర్, ఆమె టార్గెట్ కేటీఆర్ కానీ ఆ విషయాలు డైరెక్ట్గా ఇప్పటికైతే బయట పెట్టట్లేదు. అంటే స్ట్రాటజీ పరంగా షర్మిలని ఫాలో అవుతున్నాడు. షర్మిల కూడా బిగినింగ్లో జగన్ మీద ఏం మాట్లాడలేదు, తను వచ్చి రాజకీయాలు ఇక్కడ పెట్టుకునింది. ఎప్పుడైతే అక్కడికి వెళ్ళాలనుకున్నదో ఆంధ్రప్రదేశ్కి అప్పుడు జగన్ మీద స్టార్ట్ చేసింది. అప్పటి వరకు జగన్ మీద ఎక్కడ మాట్లాడలేదు. ఈమె కూడా అంతే, ఈమె ఫస్ట్ స్టేజ్లో హరీష్ రావు, సంతోష్ రావుని టార్గెట్ చేస్తుంది. సెకండ్ స్టేజ్కి వచ్చేసరికి కంప్లీట్గా ఆమె కేటీఆర్ని, కేసీఆర్ని అటాక్ చేసే అవకాశం ఉంది. అక్కడికి ఇక్కడ ఒక తేడా ఏముందంటే అక్కడ వైఎస్ఆర్ లేడు, అన్న చెల్లెల పోరాటం. ఇక్కడ ఏంటంటే తండ్రి కూతురు అనేది ప్రధానంగా ముందుకు వస్తుంది. సో అందుకని ఆమెను సస్పెండ్ కూడా చేశాడు కేసీఆర్. పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత ఆమె రిజైన్ ఇచ్చింది. అందుకని ఇప్పుడు ఆమె ఈవెన్ ఎమ్మెల్సీకి కూడా రిజైన్ ఇచ్చింది. సో తెలంగాణ జాగృతి అనేది ఇప్పుడు ప్రజెంట్ ఆమెకున్న అది ఎన్జిఓ, పొలిటికల్ పార్టీ కాదు, పొలిటికల్ పార్టీగా కన్వర్ట్ చేసే అవకాశం లేకపోలేదు. సో అందుకని ఆమె ఉద్యమంలో యాక్టివ్గా ఉండాలని నిన్న జేఏసీ పిలుపు, 42% బీసీలకి రిజర్వేషన్ ఉండాలి ముఖ్యంగా స్థానిక సంస్థల కోసమని జేఏసీ బంద్కు పిలిపిస్తే దాంట్లో కవిత పాల్గొనింది. కవితతో పాటు వాళ్ళ పెద్దబ్బాయి, ఆమెకి ఇద్దరు పిల్లలు, ఆదిత్య, ఆర్య. ఆదిత్య మొన్ననే 2025 మేలో అమెరికాలో ఉండే ఓక్ ఫారెస్ట్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొచ్చాడు. ఆ గ్రాడ్యుయేషన్ సెరమనీకి కూడా కవిత అండ్ వాళ్ళ ఫాదర్ అనిల్ కుమార్ ఇద్దరు అటెండ్ అయ్యారు.
ఓకే.
సో చిన్న కొడుకు ఆర్య మొన్న ఆగస్టులో అమెరికాలో జాయిన్ అయ్యాడు స్టడీస్కి. సో ఈ అబ్బాయి అక్కడ గ్రాడ్యుయేషన్ అయిపోయింది కాబట్టి వచ్చాడు. మరి పోస్ట్ గ్రాడ్యుయేట్ చేస్తాడా, మళ్ళీ అమెరికా వెళ్తాడా లేదా అనేది తెలియదు. ఈ క్రమంలో నిన్న బీసీ సంబంధించిన బంద్ జరిగినప్పుడు ఖైరతాబాద్లో మానవహారం ఏర్పాటు చేశారు. అక్కడ ఈ అబ్బాయి ప్లకార్డులు పట్టుకొని అక్కడ నినాదాలు చేయడం, స్లోగన్స్ ఇవ్వడం అవన్నీ చేస్తున్నాడు. మీడియాతో కూడా మాట్లాడాడు. అదేంటంటే అమ్మ ఒకటే చేస్తే ఉద్యమం సరిపోదు, మొత్తం ప్రతి ఇంటి నుంచి రావాలి, అందుకని నేను కూడా వచ్చాను అనేది అతను ఏదో చెప్పాడు. స్థానిక ఎన్నికలకి అవసరం అనేది చెప్పాడు. దాని తర్వాత కవితను అడిగారు, ఏంటి అతను రాజకీయాల్లోకి తీసుకొస్తున్నారా మీ కొడుకుని అంటే, లేదు ఆ అబ్బాయికి చిన్న వయసు, రాజకీయాల్లోకి వచ్చే అవసరం ఇప్పుడు అబ్బాయికి లేదు. కాకపోతే తనే అడిగాడు, ఎక్కడికి పోతున్నారమ్మా అని అడిగాడు. నేను ఇట్లా పోతున్నా అంటే నేను కూడా వస్తానంటే పిలుచుకొచ్చాను అనేది ఆమె చెప్పింది. కానీ ఇప్పుడు ఏంటంటే ఇట్లాంటి వాటిని ఎవరు నమ్మరు, ఒకవేళ నిజమైనా కూడా నమ్మరు. ఎందుకంటే రాజకీయాల్లో ఎలా ఉంటుందంటే ఎక్కడ పబ్లిక్ లేకి ఎప్పుడు తీసుకురావాలి ఎప్పుడు తీసుకురావాలని ఆ రాజకీయ ఫ్యామిలీస్ చాలా జాగ్రత్తగా ఉంటారు. పిల్లల్ని ఎప్పుడు జనం ముందుకు తీసుకురావాలి, ఎప్పుడు తీసుకురాకూడదు అనేది వాళ్ళ క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు జగన్ పిల్లలు ఇద్దరు అసలు వాళ్ళు ఎక్కడైనా సోషల్ మీడియాలో కూడా లేరు, వాళ్ళిద్దరు ఎవరో తెలియదు. కవిత పిల్లలు కూడా ఇప్పటివరకు మనకి ఎవరికి పెద్దగా ఎక్స్పోజ్ లేదు. ఒక హిమాన్షు మాత్రం అప్పుడప్పుడు వీడియోలో బయటకు వస్తుంటాయి తప్ప కేటీఆర్ అబ్బాయి.
కవిత సంబంధించిన అబ్బాయిలు ఇద్దరు ఆదిత్య కానీ ఆర్య కానీ ఎక్కడ కనబడరు. అలాంటిది ఆమె ఏదో క్యాజువల్గా తీసుకొచ్చానంటే ఎవరు నమ్మరు. ఒకవేళ నిజంగా ఆమె క్యాజువల్గా తీసుకొచ్చినా కూడా అది నమ్మరు. ఎందుకంటే ఏదో ప్లాన్ లేకుండా ఎందుకు ఉంటుంది అనుకుంటారు. అంటే ఇక్కడ ఏంటంటే హిమాన్షు ఆల్రెడీ రాజకీయాల్లోకి రాబోతున్నాడు, అతను కొన్ని సోషల్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నాడు, తాత బర్త్డేకి సంబంధించి వీడియో చేశాడు. ఇలాగా హిమాన్షుని ఫోకస్ చేస్తున్నారు పబ్లిక్లో ఎప్పటి నుంచో.
ఓకే.
సో హిమాన్షుని రంగంలోకి దించబోతున్నారు అన్న వార్త వైరల్ అవుతుంది. ఈ నేపథ్యంలో కవిత ముందుగానే తన అబ్బాయిని ప్రజలకు ఇంట్రడ్యూస్ చేయడానికి ఈ సందర్భాన్ని ఎంచుకొని ముందు పబ్లిక్ లేకి అబ్బాయిని తీసుకెళ్ళి ఈ లోపల అబ్బాయి చదువుకోవచ్చు అంతా, కానీ మెల్లమెల్లగా అబ్బాయిని కూడా పబ్లిక్ ఒక ఫేస్ని పరిచయం చేయడం, అలవాటు చేయడం పబ్లిక్ అనేది ప్లాన్ చేయడానికే ఆమె ఒక చిన్న బ్యాంగ్ లాగా దీంట్లో కూర్చోబెట్టింది. అంటే మేము ఉద్యమాలతోనే ఎంటర్ అవుతాము అన్న ఒక సందేశం ఇవ్వడానికి, రేపొద్దున మేమేం అధికారంలో ఉన్నప్పుడు రాలేదు కదా, ఆమె చెప్పే లాజిక్ అదే కదా, ఉద్యమాల్లోనే వచ్చామనేది ఆమె చెప్తుంది. అలాగే కొడుకును కూడా ఉద్యమాల ద్వారానే నేను తీసుకొచ్చాను తప్ప రాజకీయాల్లో తీసుకురాలేదని చెప్పుకోవడానికి ఆ నెరేటివ్ కోసమే అతన్ని ఉద్యమాల నుంచి స్టార్ట్ చేసి బీసీ, నిజానికి చాలామంది బీసీలు అనేది ఏంటంటే అసలు ఈమె బీసీ కాదు, ఈమెకేంటి బీసీ ఉద్యమాలతో పని అని. నిజానికి అది ఆ లాజిక్ కరెక్ట్ కాదు. ఎందుకంటే బీసీలే బీసీల కోసం కొట్లాడాలనేది ఏం లేదు, ఎవరైనా మద్దతు ఇవ్వచ్చు ఆ కాజ్కి. అలాగే ఆమె మద్దతు ఇస్తుంది. నిజానికి అన్ని పొలిటికల్ పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. సో ఆ రకంగా ఆమె కూడా ఇచ్చే హక్కు ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ షర్మిల ఎట్లయితే తన కొడుకు రాజారెడ్డిని రంగంలో దించిందో ఈమె కూడా అలాగా దించుతుంది. అంటే ప్రతిదీ షర్మిలని చూసి ప్లాన్ చేస్తుంది అనేది ఒక విశ్లేషణ.
ఓకే.
ఏదేమైనా కవిత గట్టిగానే తన వారసత్వం కోసం, తన ఆస్తి హక్కు కోసం ఫైట్ చేయబోతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. దానికి సపోర్ట్గా ఆమె కుటుంబాన్ని కూడా రంగంలో దించే అవకాశం ఉంది. ఎందుకంటే ఫస్ట్ కుటుంబాన్ని చాలామంది రంగంలో దించుతారు. సో ఒక యూత్ని ఆకట్టుకోవాలన్నా, బీఆర్ఎస్లో ఉండే యూత్ని ఇట్లా తీసుకురావాలన్నా ఖచ్చితంగా ఆదిత్య హెల్ప్ అయితే అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే అబ్బాయికి 20 years ఉన్నాయి. సో అమెరికాలో ఉన్నా ఏముంది, అవసరమైనప్పుడు వస్తూ పోతూ ఉంటాడు. మెల్లగా రాజకీయాల్లో అలా తనకి అర్థమవుతుంది రాజకీయాలు, అట్లాగే ప్రజలకు కూడా అతను అర్థమవుతూ వస్తాడు. రేపొద్దున ఎన్నికలు వచ్చే టైంకి సడన్గా అప్పుడు వచ్చి ప్రచారంలో పాల్గొనకుండా ముందు నుంచి ఒక ఇది చేసుకొని తను ఒక ఆర్గనైజేషన్, యూత్ ఆర్గనైజేషన్ ఏదో పెట్టుకొని అలాగా వస్తూ ఉంటే రేపొద్దున కవితకి ఒక